ప్రతిదాన్ని ఈ విధంగా ప్రతిపక్షం మీద నెట్టేటువంటి ఇటువంటి కుసంస్కారం ఉన్న ఏకైక ముఖ్యమంత్రి చరిత్రలో చంద్రబాబు నాయుడు ఒక్కడే మిగులుతాడు. ఎట్లాగో అన్నట్టుగా అది జ వెన్నుపోటు పొడిచి ప్రాణం తీసి చివరికి దండేసి పూజలు చేస్తున్నట్టుగానే ఉంటుంది ntr గారికి. అట్లాంటి ఒక నీచమైన, అసలు ఏనాడు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ లేనటువంటి రాజకీయ వ్యవస్థను నడుపుతూ దానికి అనుకూలమైనటువంటి అధికారులను ఆ విధంగా తయారు చేసావు. ఈరోజు నీ పోలీసుని ఎంత నిర్వీర్యం చేసావంటే నీ ఇంటి ముందు కాపలా కాసే వాళ్ళలాగా పోలీసులను తయారు చేసావు. ఆఖరికి డీజీపీ కూడా వచ్చి అబద్ధాలు చెప్పేటువంటి ఒక అబద్ధాల కోరును తీసుకొచ్చి డీజీపీ చేసావు. యథారాజా తథా ప్రజ అన్నట్టుగా నీ వ్యవస్థ ఇంత భ్రష్టు పట్టిపోయి కుళ్ళిపోయి కంపు కొడతా ఉంటే నీ పరిపాలన గురించి ఏం మాట్లాడతావు? అందుకే మాట్లాడటం చేతగాక ఎక్కడికక్కడ ఎక్కడ వేలు పెడితే అక్కడ కేసు వచ్చేటువంటి పరిపాలన ఇతనికి ఉంది కనుకనే అభివృద్ధి ఇది అని చెప్పి చెప్పుకోలేని పరిస్థితి. అక్కడ పదహారు సార్లు నువ్వు శంకుస్థాపనలు చేసావు రాజధాని కోసం. ఒక పనికిమాలిన బిల్డింగ్ కట్టావు, అది వర్షానికి కూలిపోతూ ఉంది. ఆఖరి హైకోర్టు భవనం చూస్తే అది అట్లాంటి పరిస్థితిలోనే ఉంది. మా తర్వాత ఏది చూసినా నీకు అనుకూలమైన మీడియా చేత నిన్ను నువ్వు పొగిడించుకుంటూ ఇంత దారుణంగా ప్రజలను వంచన చేసినటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డిని విమర్శించేటువంటి నైతిక హక్కు నీకుందా? తొమ్మిది సంవత్సరాలు చాలా నిబద్ధతతో ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రత్యేక హోదా అనేటువంటి ఒకే ఒక్క అంశాన్ని పట్టుకొని అది వస్తేనే మా యువత బాగుపడుతుంది, అది వస్తేనే రాష్ట్రం ముందుకు పోతుంది, పరిశ్రమలు వస్తాయి, రాష్ట్రం అన్నిటికంటే అగ్రగామిగా ఉండాలంటే ప్రత్యేక హోదా కావాలి అని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా చాలా నిబద్ధతతో నిలబడ్డటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నీ నలభై సంవత్సరాల సీనియారిటీ ఒక నలభై ఏళ్ల చిన్న అబ్బాయి యువకుడు ముందు నిలబడలేదు అంటే అది కేవలం నీ అసమర్థము, నీ అవినీతి, నీ అక్రమాలు, దీని కారణంగానే నువ్వు అతని ముందు పారిపోతున్నావు. ఈరోజు జగన్ అంటే చాలు ఉలిక్కి పడుతున్నాడు, నిద్రలో కూడా లేచి కూర్చుంటా ఉన్నాడు. జగన్ అనేటువంటి మూడు అక్షరాలు వినపడితే భయకంపితుడైపోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకు ఇంత భయం అంటే జగన్మోహన్ రెడ్డి వస్తే ఇతను చేసిన అన్యాయాలన్నీ కూడా యాభై వేల ఎకరాలు రైతుల నుంచి పాపం పేదవాళ్ళు, దళితులు వాళ్ళ భూములు కూడా కొట్టేసి ఈ రాజధాని అనే పేరుతో నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు ఇష్టంగా యాభై వేలకి ముప్పై వేలకు కూడా కొనుక్కొని వాళ్ళని ఈరోజు రోడ్డు మీద అడుక్కు తినేవాళ్ళుగా వదిలేసినటువంటి నీ నీచమైన చరిత్ర మా జగన్మోహన్ రెడ్డి వస్తే రేపు బయటికి తెలుస్తుంది. నీ మీద ఉండేటువంటి కేసులన్నీ కూడా ఆధారాలతో సహా ఆరున్నర లక్షల కోట్లు ఎలా అవినీతిలో సంపాదించావు ఇప్పటికే మేము తయారు చేసి పెట్టాం సర్వే నంబర్లతో సహా. విశాఖపట్నంలో వెయ్యి వెయ్యి ఎకరాల భూమిని ఏ విధంగా మీ వాళ్ళు కబ్జా చేశారో అదేవిధంగా ఈరోజు యాభై వేల ఎకరాలు రైతుల నుంచి రాజధాని కోసం సేకరించి ఈరోజు రియల్ ఎస్టేట్ చేసుకుంటూ నీ పార్టీ వాళ్ళని ఏ విధంగా ధనవంతుల్ని చేస్తూ ఉన్నావో, తర్వాత పంచాయతీరాజ్ సంబంధించి నిధులను డైవర్ట్ చేసి జన్మభూమి పేరుతో ఏ విధంగా కన్వర్ట్ చేసి ప్రజలను మోసం చేస్తూ ఉన్నావో, ఇన్ని పాపాలు, ఇన్ని ఘోరాలు, ఇన్ని నేరాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు నీకు మాట్లాడే నైతిక హక్కు ఒక్క నిమిషం కూడా లేదు. నిజమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి, నిజమైనటువంటి ప్రజలు కోరుకున్నటువంటి నాయకుడు, ఒక విశ్వాసం, ఒక నమ్మకం, ఒక నిజాయితీ. ఎందుకంటే ఇలా ఉండాలా, నాకెవరు సహాయం లేకపోయినా అన్యాయంగా కేసులు పెట్టి పదహారు నెలలు, అది అసలు కేసా అండి? కేసు అన్నారు కనుక గుర్తొచ్చింది నాకు జేడీ లక్ష్మీనారాయణ గారు ముసుగు తొలగిపోయింది. నిన్నటి దాకా ఆయన చంద్రబాబు నాయుడు గారు మీరు ముసుగులు తీయండి, ముసుగులు తీయండి, కేసీఆర్ గారు నీ ముసుగు తీయి, జగన్మోహన్ రెడ్డి ముసుగు తీయి అని చెప్పి ఒకటే కేకలు పెట్టి ఈరోజు మీ ముసుగే తీసేసుకున్నారు. జేడీ లక్ష్మీనారాయణ మీ మనిషి అని మొదటి నుంచి కూడా మా పార్టీ చెప్తానే ఉంది. ఆ విషయం ఈరోజు తేలిపోయింది. ఆయన తెలుగుదేశం పార్టీలో కూడా ఈనాడు పేపరే రాసింది దాని గురించి. తర్వాత భీమిలి సీట్ ఏదో ఇస్తారని చెప్పి కూడా రాయటం జరిగింది. అంటే ఒక నిబద్ధతతో పాపం ఒక కేసుని మరి ఇన్వెస్టిగేట్ చేసినటువంటి ఒక సిబిఐ డైరెక్టరు ఈ స్థాయిలో దిగజారిపోయి ఏ పార్టీ అయితే మా మీద లక్ష కోట్లు లక్ష కోట్లను ఆరోపణలు చేస్తూ ఉందో చివరికి అదే పార్టీతో చేతులు కలపడం అంటే ఈ ఆ రోజు జేడీ లక్ష్మీనారాయణ చేసిన కుట్ర కుయుక్తులు అనేది ఈరోజు స్పష్టంగా అర్థమైపోతున్నాయి. నీకు నిబద్ధత ఉందా? నువ్వు ఒక సిన్సారిటీ ఉన్న లీడరు, నువ్వు ఒక ఆఫీసరువా? ఎంత దారుణంగా నువ్వు ఏబిఎన్తోనూ వాళ్ళతోనూ పొత్తు కలుపుకొని అన్నీ లీకులు చేస్తూ తెల్లవారేసరికి ఒక లీకు, అసలు ఒక ఆఫీసర్ ఒక ఆఫీస్ స్థాయిలో జరిగినటువంటివి బయటికి ఎలా వస్తున్నాయనే దాని మీద మిగిలిన పత్రికలు గోలబెట్టిన ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా ఎప్పటికప్పుడు తను ఏదో పెద్ద గొప్ప పరిశోధకుడైనట్టుగా అయినట్టుగా ఏం చేసావు? చివరికి కొండను తవ్వి చిన్న ఎలుక పిల్ల కాదు కదా దాని తోకను కూడా పట్టుకోలేనటువంటి అధమ స్థాయిలో నీ నువ్వు డైరెక్టర్గా ఉన్న సమయంలో జరిగింది ఈ కేసు. లక్ష కోట్లని మీ ప్రచారానికి వాడుకున్నారు తప్ప ఈరోజు ఆఫీసర్స్ అంతా కూడా క్లీన్ చిట్తో బయటకు వచ్చారు ఆ సంబంధించినటువంటి కేసులో. మరి అట్లాంటి వాళ్ళందరి మీద, అందులో నీతిమంతులైనటువంటి వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ముఖ్యమంత్రిగా చేశారా? ఆయన ఏమైనా ఆఫీసులో వచ్చి కూర్చొని ఏమైనా లావాదేవీలు చేశారా? అటువంటి వ్యక్తి మీద దారుణమైన కేసులు ఒక రాజకీయ కుట్రతో కాంగ్రెస్, చంద్రబాబు నాయుడు, జేడీ లక్ష్మీనారాయణ మీ ముగ్గురు కలిసి ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి మీద ఈ కేసులన్నీ కూడా బనాయించి దారుణంగా ఎక్కడైనా చాలా చిన్న కేసు అది, పరిస్థితి ఇన్వెస్టిగేషన్ చూస్తే చాలా చిన్న కేసు, అంత చిన్న కేసుకు పదహారు నెలలు జైల్లో పెట్టారంటే ఎంత రాజకీయ కుట్ర జరిగిందో చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇంత నీచానికి దిగజారిపోయి ఎవరు దొంగ దొరుకుతా ఉన్నారు? ఓటుకు నోటు కేసులో దొరికింది ఎవరు? ఈరోజు జేడీ లక్ష్మీనారాయణతో చేతులు కలిపింది ఎవరు? ఆనాడే కలిపారంటానికి ముసుగు తొలగిపోయి ఈరోజు స్పష్టంగా బయటకు వచ్చింది. అదేవిధంగా చివరికి IT గ్రిడ్కు సంబంధించి వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించింది ఎవరు? ఓట్లు యాభై తొమ్మిది లక్షల ఓట్లు తొలగించింది ఎవరు? అదేవిధంగా నీక నకిలీ ఓట్లన్నీ చేర్పించుకుంటుంది ఎవరు? ఇన్ని రకాల దొంగతనాలు నువ్వు నీ కొడుకు చేస్తూ దొంగే దొంగ దొంగ అన్నట్టుగా అన్నీ జగన్మోహన్ రెడ్డి మీద దోసేస్తావా? ఏం జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డే కారణమా? ఇంత అబద్ధాల కోరు, ఇంత మోసగాడు, చెప్పాలంటే అసలు ఇట్లాంటి వ్యక్తి చరిత్రలోనే లేడండి. ఇప్పుడు కూడా నేను ఓటర్లకు విజ్ఞప్తి మీ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే, ముందు ఎవరి ఓటు వాళ్ళు ఉందో లేదో చూసుకోండి. ఈ దొంగ కాజేశాడు, కాజేసి ఎక్కడ పడేశారో కూడా తెలియదు. అందువలన ఒక్క పదిహేనో తారీఖు దాకే టైం ఉంది కనుక మీ ఓటు మీరు ఉందో లేదో చూసుకోండి. మీరు న్యాయంగా ఎవరికి వెయ్యాలనుకుంటారో వెయ్యాలనుకుంటారో వాళ్ళకి వెయ్యండి ఓటు. ఈ ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ రక్షించడానికి మనందరం పూనుకుంటే తప్ప వ్యవస్థ బాగుపడదు. లేకపోతే ఇలాంటి దొంగలు వస్తారు, ఇటువంటి దుర్మార్గులు వస్తారు, వ్యవస్థలను భ్రష్టు పట్టించేటువంటి నీచులు వస్తారు. ఈ నీచుల బారి నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థను మనం జాగ్రత్తగా సంరక్షించుకోవాలి అంటే అదిగో యువకుడు ఆదర్శ భావాలతో ముందుకొచ్చిన వాడు, మీ సమస్యల మీదే ఇన్ని సంవత్సరాలుగా మరి పోరాటం చేస్తున్నటువంటి ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక దిక్సూచిలాగా, ఒక వెలుగులాగా ఈరోజు ప్రజలకు కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు ఒక వెనక చరిత్ర ఉంది. వాళ్ళ నాన్నగారు చేసినటువంటి పథకాలన్నీ కూడా ఈరోజు ప్రజల్లో ఉన్నాయి. ప్రతి కుటుంబం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వల్ల లబ్ధి పొందింది, అందరికీ తెలుసు. ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, తర్వాత అనేక ఆరోగ్యశ్రీ పథకం కానీ, తర్వాత యజ్ఞ ఇది జలయజ్ఞం కానీ, ఇన్ని రకాలు ప్రజలకు అందించినటువంటి మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎవరి తోడు లేకుండా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమ్మతితో తను ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక నాయకుడిగా ఎదిగినటువంటి ఆయన వస్తేనే ప్రజా విలువలు తెలుస్తాయి. అతని పాదయాత్రలో కూడా ప్రతి ఒక్కళ్ళ సమస్యను తెలుసుకోగలిగారు. నాకు చాలా సంతోషకరమైంది ఏంటంటే బీసీ డిక్లరేషను, అది ఎంత అద్భుతంగా ఉందంటే, బీసీల్లోకి ఎంత వెళ్ళిపోయిందంటే నామినేటెడ్ పోస్టులో కూడా యాభై శాతం నేను బీసీలకు ఇస్తానని ఆయన ప్రకటించిన తీరు ఉంది, అది చాలా అద్భుతంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అంటే ఆ విధంగా వాళ్ళ సమస్యల్ని పూర్తిగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి అతను చూస్తే నలభై ఏళ్ల సీనియారిటీ ఏం చేసిందంటే ప్రతి కులాన్ని తీసుకెళ్ళి ఇంకో కులంలో చేరుస్తాను, బీసీలని ఎస్సీల్లో చేరుస్తా, ఎస్సీలని ఎస్టీల్లో చేరుస్తా, కాపుల్ని బీసీల్లో చేరుస్తా అని ఈ విధంగా కులాల్ని రెచ్చగొట్టి విభజించి పబ్బం గడుపుకోవడం కోసం, ఓట్లు వేయించుకోవడం కోసం ఇన్ని రకాలుగా వ్యవస్థను భ్రష్టు పట్టించినటువంటి నలభై ఏళ్ల సీనియారిటీ విశ్వాసంతో నమ్మకంతో ప్రజల మనస్సుల్ని గెలుచుకొని వాళ్ళ తండ్రిలాగా ఒక ఆదర్శవంతమైన పరిపాలన అందించడానికి వచ్చిన నలభై ఏళ్ల వయసు ఈరోజు కంపేర్ చేసి చూస్తే నలభై ఏళ్ల వయసుకు నలభై ఏళ్ల సీనియార్ సీనియారిటీ పారిపోతూ ఉంది. ఇక రేపు నిజం ఎలక్షన్స్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు అడ్రస్ కూడా గల్లంతైపోతుంది. కొడుకుతో కలిసి ఎక్కడ ఏ సింగపూర్ పోతాడు, ఎందుకంటే ఇప్పుడు చుట్టుముట్టినటువంటి కేసులు చాలా ఉన్నాయి, అవన్నీ విచారణకు వస్తాయి, ఆగిపోయి స్టేలు తెచ్చుకున్న కేసులన్నీ కూడా వస్తాయి ఆ రోజు. అందువల్లనే అతను ఎటు వెళ్ళిపోతాడో. కానీ నేను కూడా నా పర్సనల్గా ఒక్క మాట ఇక్కడ నేను కోరుకుంటుంది కూడా అదే, మా ntr గారిని ఆయన మరణానికి కారకుడైనటువంటి వ్యక్తి, వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తి, నీచత్వంతో అక్రమ మార్గంలో అన్యాయ మార్గాల్లో వెన్నుపోటుదారి విధానాలతో వ్యవస్థలను మేనేజ్ చేసి అధికారాన్ని లాక్కున్నటువంటి వ్యక్తి, ఇతను రాజకీయ వ్యవస్థలో ఒక్క క్షణం కూడా ఉండటానికి అర్హత లేనటువంటి ఈ వ్యక్తి ఈ వ్యవస్థ నుంచి తొలగిపోయినప్పుడే ఒక మంచి ప్రజాస్వామ్యాన్ని చూస్తాను అనేటువంటి ఆశతో, ఆకాంక్షతో నేను ప్రజలందరికీ విజ్ఞప్తి మరొక్కసారి, మీ ఓటును మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి, కాపాడుకోండి. సరైనటువంటి వ్యక్తికి ఓటేసి దొంగలు మాత్రం నమ్మకండి. చివరిలో వచ్చి మళ్ళీ ఏది రుణమాఫీలు రుణమాఫీలు పోయినాయి ఎనిమిది ఎనిమిది అది ఈ మధ్య ఏదో పదివేలు సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేస్తే దానికి ఇంకొక మూడు వేలు కలిపి నేను ఇస్తానని చెప్పడం, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు ఇస్తానని చెప్పడం, ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటివి. కనుక వీటన్నిటిని కూడా నమ్మకుండా దయచేసి మీరు ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆదర్శమైన పరిపాలన గుర్తుపెట్టుకొని ఆయన కొడుకుగా అందించడానికి వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని విశ్వసించమని, అదేవిధంగా నిజమైన ప్రజాస్వామ్యాన్ని సంరక్షించమని చెప్పి నేను మీ రూపంగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ ఒక్క చిన్న మాట మర్చిపోయాను. జగన్ నమ్మితే జైలుకే అని ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇది చూడండి, జగన్ నమ్మితే జైలుకే. మేమంటున్నాము జనం జగన్ను నమ్మితే నేను జైలుకే. నేను అంటే చంద్రబాబు నాయుడు.